నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలం మన్నగదిన్నె సర్పంచ్ చలంచర్ల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో పంచాయతీ పరిధిలో ఉన్న కొండాయిగారిపాలెం, మన్నగదిన్నె ఎస్సీ కాలనీలలో సంక్రాంతి సందర్భంగా మహిళలకు ముగ్గులు పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి జడ్జిగా గౌరవరం పంచాయతీ కార్యదర్శి అఖిల పాల్గొన్నారు. ఈ సందర్భంగా గెలుపొందిన విజేతలకు వీరు బహుమతులను అందజేశారు. అలాగే అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా తగిన గిఫ్ట్లను అందజేశారు.
ఇంకా 10 నిమిషాలు మాత్రమే టైం ఉంది. మీ పేర్లు రాసి, అయిపోయిన వాళ్ళు మీ పేర్లు రాసి.
పల్లి అటు పోతే బాగుంటుంది పెద్ద.
సరే, పోదాం, అట్టే పోదాం, మధ్య పోదాం.
మూడుగానే ఉండి మూడే 3 నిమిషాలు, మూడే 3 నిమిషాలు. తొందరగా పూర్తి చేయండి. 3 నిమిషాలే.
ఇదే పని అయిపోయింది ఇక. మనం చేస్తే ఏమొస్తుంది? వాళ్ళకి.
చరణం.
ఐదుగురు ఏది డిసైడ్ చేస్తే.
అది రెండు చూస్తాం.
మా పక్కన. అది టైం లేదని వాళ్ళు అల్లాడుతుంటే.
ఏ డ్రైవర్ గారు వేయండి, బయటకు వచ్చేసేయండి అంతే.
ఏమండవు? 28 బయటకు వచ్చేసేయండి, వచ్చేసేయండి అందరూ. Out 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 out. మధ్యలో ఎవరు ఉండొద్దు, బయటకు రండి. మేడం తోలికే.
లక్ష్మణ, వాళ్ళు డిస్టర్బ్ చేయబాకన్నా, వాళ్ళు తిరగని అన్న టైం. 31, 28.
ఎవరికి?
నెక్స్ట్ సెకండ్ ఇది చూడమ్మా,
చూడమ్మా, ఇటు చూడమ్మా.
అది మంచిదమ్మా.
మేడం గారు కొద్దిగా నిలబండి మీరు కూడా.
ఓకే.
వసుదా సరిత అంటాం రండమ్మా.
అమ్మా ఇటు చూడండి అమ్మా.
నువ్వే ముగ్గులు బాగానే వేస్తావు, నాకు తెలుసు ఆ సంగతి.
తీసుకోమ్మా.
ఓకే.
ఓకే, ఒక రెండు మాటలు మాట్లాడు.
ఓకే.
రావడం.
ఓకే.
ఇది చూడమ్మా.
వాళ్ళు ఈగలు బెరకలు తింటుంటారు.
మస్తు మేడం పట్టుకోండి మేడం.
ఓకే.
ఓకే.
కొండయ్య గారి గ్రామ పంచాయతీలో ముగ్గులు పోటీలో 33 మంది పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళలో అందరూ కూడా చాలా బాగా వేస్తున్నారు. కాకపోతే మనకున్న దాని ప్రకారం ఒకటో ప్రైజు, రెండో ప్రైజ్ ఇద్దరికి, మూడో ప్రైజ్ ఇద్దరికి ఇవ్వాల్సి ఉంది. కాబట్టి వాళ్ళల్లో ఈ బెస్ట్ గా ఉన్న వాళ్ళని మనం సెలెక్ట్ చేయాల్సి వచ్చింది. మిగిలిన వాళ్ళు బాగా వేయలేదని కాదు, అందరూ కూడా చాలా బాగా వేస్తున్నారు. కాకపోతే మనం సెలక్షన్ కమిటీలో మనం 5 మంది సెలెక్ట్ చేస్తున్నాము. మిగిలిన వాళ్ళందరికీ కూడా సర్పంచ్ గారి చేతుల మీదుగా పార్టిసిపేషన్ ప్రైజెస్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. Thank you.
బాగా చెప్పాను.
నేను
ఆడు పెనంగా మాట్లాడన్నా.
మన్నంగిదిన్నె గ్రామ సర్పంచ్గా గ్రామ ప్రజలను ఉద్దేశించి ఈ సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వర్తించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీల్లో గెలిచిన వారికి బహుమతులు ఇచ్చాం.
రెండోది, ఈ సంక్రాంతి అంటే పెద్దల కాలం నుంచి పాడి పంటలు, కొత్త ధాన్యాలు, కొత్త అల్లుళ్ళు, కోడి పందాలు, ధనధాన్యాలతో ఈ సంక్రాంతి అనేది మనకి ముంగిట వస్తుంది. దీన్ని ఉద్దేశించి ఇది మర్చిపోకూడదనే దాంతో ఈ ముగ్గుల పోటీలు పెట్టి జనాన్ని ఎప్పుడు గుర్తుగా ఉండాలనే దాంతో, గుర్తు పెట్టుకొని ఉండాలనే దాంతో ఇవన్నీ వీళ్ళని ప్రోత్సహించి చేయటం జరిగింది. రెండోది, వీళ్ళ ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంపదలతో వర్ధిల్లాలని ఆశిస్తున్నాను.